జై సీతారాం. అప్పుడు ఆ భగీరథుడు పరమశివుణ్ణి ప్రార్థించి ఆకాశగంగను భూమిపైకి తెచ్చే బృహత్తర కార్యభారాన్ని వహించమని పరమశివుణ్ణి ప్రార్థించాడు. అతని ప్రార్థన మన్నించాడు పరమశివుడు. గంగావతరణ కార్యభారాన్ని చేపట్టాడు. గంగానదిని హిమాలయ పర్వతాల నుండి ఆర్ష భూమిపై ప్రవహింపజేసి చివరకు తూర్పు సముద్రంలో అంటే ప్రస్తుత బంగాళాఖాతంలో కలిసేలా మార్గదర్శనం చేశాడు. అంటే గంగా నదిని ప్రవహింపజేసే బృహత్ కార్యాన్ని తలకెత్తుకున్నాడు శివుడు. అలా గంగాధరుడయ్యాడు. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో అపురూపంగా శిల్పాల రూపంలో మలచిన ఆ అద్భుత ఘట్టాన్ని మన తెలుగు వాళ్ళందరూ చూసే ఉంటారు. దానినే గంగావతరణం అంటారు. ఎవరైనా నిబద్ధతతో ఆఫీసులో పనిచేస్తూ ఉంటే అతనికి ఆఫీసు రెండో భార్యరా అని అంటారు. అంతేకాదు, ఆయనకి ఆఫీసే పెద్ద భార్య అండి, నేనే చిన్న భార్యను అంటుంది ఆ మహాశయుడి ఇల్లాలు. అలాగే ఎవరైనా తనది కాని పని కోసం కష్టపడుతుంటే రోడ్డున పోయే అడ్డమైన పనిని నెత్తికెత్తుకుంటావెందుకురా అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఆ విధంగా గంగా నది శివుడికి రెండో భార్య అయి నెత్తినెక్కి కూర్చుంది. దానికి తోడు చిత్రకారులు, శిల్పకారులు తమకు తోచిన విధంగా శివుడి శిరస్సుపై గంగమ్మ తలను, ఆమె నోట్లోంచి ఉమ్ముతున్నట్లుగా చిమ్ముతున్నట్లుగా నీటి ధారను చిత్రించి తమ సృజనను చాటుకున్నారు. కానీ నిత్యం మనం పూజించే శివలింగం పానవట్టం రూపంలో పార్వతీదేవితో అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రకటిస్తూ ఉంటుంది. కానీ గంగ ఎక్కడా కనిపించదు. కనుక పరమేశ్వరుడు నిస్సంశయంగా ఏకపత్ని వ్రతుడే. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, సీతారాములు ఆదర్శ దంపతులు. బాగుంది. ఏకపత్ని వ్రతాన్ని పాటించిన శ్రీరాముడు సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమే కదా, మరి విష్ణుమూర్తికి ఇద్దరు భార్యలు కదా అని అడగచ్చు. అదే చూద్దాం. విష్ణుమూర్తికి ఇద్దరు భార్యలు అంటారు. వాళ్ళెవరు? శ్రీదేవి, భూదేవి. కృతయుగంలో క్షీరసాగర మథనంలో ఉద్భవించిన శ్రీదేవిని అంటే లక్ష్మీదేవిని తన భార్యగా గ్రహించాడు శ్రీమన్నారాయణుడు. మరి భూదేవిని ఎప్పుడు పెళ్లాడాడు? పైగా విష్ణుమూర్తికి భూదేవి పిల్లనిచ్చిన అత్త వరుస అవుతుంది. లక్ష్మీదేవి క్షీరసముద్ర రాజతనే కదా, ఆ సముద్రమున్నది భూమి మీదనే కదా. కనుక శ్రీదేవి తల్లి భూదేవి విష్ణుమూర్తికి అత్త. విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముని పత్ని సీతాదేవి భూదేవి కూతురే. శ్రీరాముడికి కూడా భూదేవి అత్తవరసే. జై హింద్, జై సీతారాం.